పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు ప్రమాదంలో చిక్కుకున్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి, ఆయన గాయాల పరిస్థితి గురించి ఇప్పుడు అనేక మంది ఆరా తీస్తున్నారు. సింగపూర్లోని ఒక స్కూల్లో ఆయన ఉండగా జరిగినటువంటి ప్రమాదంలో తీవ్రమైనటువంటి గాయాలు పాలయ్యారు. దాంతో అనేక మంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని అనేక మంది ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే అధికార విపక్ష పార్టీలకు చెందిన అనేక మంది నాయకులు మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితి గురించి ఆయన త్వరగా కోలుకోవాలంటూ ఆశాభావం వ్యక్తం చేస్తూ ట్వీట్లు, పోస్టులు చేస్తూ తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇంతకీ మార్క్ శంకర్ సింగపూర్లో ఎందుకున్నారు? ఆయన సింగపూర్లో ప్రస్తుత పరిస్థితి ఎట్లా ఉంది? ఇది చాలామంది ఆరా తీస్తున్నటువంటి వ్యవహారం. మార్క్ శంకర్ పవన్ కళ్యాణ్ మూడో భార్య కుమారుడు. ఆయనకి ఇద్దరు కుమారులైతే ఒక కుమారుడు రేణు దేశాయికి అకీరానందన్ ఇప్పటికే దాదాపు తన విద్యనంతా పూర్తి చేసుకుని సినిమాల్లో అడుగుపెట్టే దానికి తగ్గట్టుగా అకీరానందన్ ప్రయత్నాల్లో ఉన్నారు. పలు పవన్ కళ్యాణ్ సంబంధించినటువంటి పర్యటనలో కూడా అకీరానందన్ దర్శనమిచ్చారు. ఇక రెండో కుమారుడు మార్క్ శంకర్ పవన్ కళ్యాణ్ మూడో భార్య అన్నాకి సంబంధించినటువంటి రష్యన్ యువతకి సంబంధించినటువంటి కుమారుడు. సింగపూర్లో ఆమె ప్రస్తుతం నివసిస్తున్నారు. కొంతకాలంగా ఆమె సింగపూర్లోనే నివాసం ఉంటున్నట్టుగా చాలామందికి తెలుసు. ఆమె సింగపూర్లో నివసిస్తూ తన కుమారుణ్ణి అక్కడే చదివిస్తున్నారు. అక్కడ చదివిస్తున్నటువంటి సమయంలోనే సింగపూర్లోని రివర్ వ్యాలీ రోడ్లో ఉన్నటువంటి ఈ టమాటా స్కూల్గా పిలుస్తూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి రెండో అంతస్తు భవనంలో ఈ ఈస్టర్ క్యాంప్ నడుస్తుండగా కుకింగ్ కోర్సుకు సంబంధించినటువంటి శిక్షణ జరుగుతోంది. ఆ కోర్సు శిక్షణలో ఉండగా హఠాత్తుగా ప్రమాదం సంభవించడంతో పెద్ద స్థాయిలో మంటలు వ్యాపించాయి. ఈ మంటల కారణంగా ఆ స్కూల్లో చిక్కుకున్నటువంటి 15 మంది విద్యార్థుల్ని, మార్క్ శంకర్ సహా 15 మంది విద్యార్థుల్ని సింగపూర్ సంబంధించినటువంటి రక్షణ దళాలు ఇమీడియట్గా కాపాడేటువంటి ప్రయత్నం చేశాయి. అయితే ఆ స్కూల్ రెండో అంతస్తు నుంచి తిరిగి తీసుకొస్తున్నటువంటి క్రమంలో ఆ పొగకి మంటలకి అనేక చోట్ల కాళ్ళకి చేతులకి మార్క్ శంకర్ గాయాలు పాలైనట్టు చెబుతున్నారు. అదే సమయంలో పొగ కారణంగా ఊపిరితిత్తులకు తీవ్రమైనటువంటి సమస్య వచ్చినట్టుగా చెబుతున్నారు. ప్రస్తుతం ఆయన్ని సింగపూర్లోనే ఆసుపత్రిలో ఉంచి ఐసీయూలో చికిత్స అందిస్తున్నారు. ఇప్పటికే వైద్యులు చెబుతున్నటువంటి సమాచారం ప్రకారంగా ప్రాణాపాయం లేదు అనేటువంటి సమాచారం అయితే అధికారికంగా ధృవీకరించారు. దాంతో చాలామంది ఊపిరి పీల్చుకున్నారు. మార్క్ శంకర్ త్వరగానే కోలుకునే అవకాశం ఉంది అనేటువంటి సమాచారం కూడా అందుతోంది. ఇప్పటికే స్వయంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా సింగపూర్లో ఉన్నటువంటి ఆసుపత్రి వర్గాలతో మాట్లాడారు. మార్క్ శంకర్ ఆరోగ్యం గురించి ఆరా తీశారు. అతని ప్రాణాలకు ముప్పు లేదు అని తేలడంతో అంతా ఊపిరి పీల్చుకుని పవన్ కళ్యాణ్ కూడా తన పర్యటన పూర్తి చేసుకున్న తర్వాత సింగపూర్ వెళ్లేందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేసుకున్నారు. ఈరోజు సాయంత్రానికి ఆయన సింగపూర్ బయలుదేరతారు. సింగపూర్లో తన కుమారుడి ఆరోగ్య పరిస్థితి గురించి పూర్తిగా ఆరా తీస్తారు. అక్కడ మెరుగైనటువంటి వైద్యం కోసం ఏర్పాట్లు చేసేటువంటి ప్రయత్నంలో కూడా ఉన్నారు. సింగపూర్ వైద్యులు కూడా మార్క్ శంకర్ ఆరోగ్యానికి వచ్చినటువంటి ఎటువంటి డోకా లేదని, అదే సమయంలో తీవ్రమైనటువంటి గాయాలు పాలు కావడంతో వాటి నుంచి కోలుకోవడానికి కొంత సమయం పడుతుందని చెప్పడంతో జనసేన శ్రేణులు కూడా కొంత ఉపశమనం ఫీల్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తంగా చూస్తే మార్క్ శంకర్ కోలుకుంటున్నారు అనేటువంటి సమాచారం అయితే ప్రస్తుతానికి అందుతోంది. సింగపూర్లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ వర్గీయులు కూడా దానికి సంబంధించినటువంటి విషయంలో మార్క్ శంకర్కి ఆరోగ్య పరిస్థితి గురించి కానీ, మెరుగైనటువంటి వైద్యం అందించేటువంటి ఏర్పాట్ల విషయంలో కానీ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నట్టుగా చెబుతున్నారు. ఎటువంటి సమస్య ఉత్పన్నం కాకుండా పూర్తి ఆరోగ్యంతో మార్క్ శంకర్ మళ్ళీ కోలుకుని యథావిధిగా తన స్కూల్ విద్యను పూర్తి చేసేదానికి తగ్గట్టుగా వెళ్లేందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేస్తున్నట్టుగా చెబుతున్నారు. ఏమైనా పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన శ్రేణులు ఈ ఘటనకు సంబంధించినటువంటి సమాచారం తెలియగానే ఉలిక్కిపడ్డారు. మార్క్ శంకర్కి ఏం జరిగిందన్న దాని మీద అనేక రకాలుగా అనేక రూపాల్లో ఆరా తీసే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం మాత్రం మార్క్ శంకర్కి ప్రాణాపాయం లేదని, ఆయన కోలుకునే అవకాశం ఉందని తేలడంతో అంతా ఊపిరి పీల్చుకునే అవకాశం అయితే దక్కింది. వీలైనంత వేగంగా మార్క్ శంకర్ కోలుకోవాలని, ఆయన మళ్ళీ తిరిగి యథాస్థితిలో తన కార్యకలాపాలు సాగించాలని మనమంతా ఆశిద్దాం.